Tulasi news కి స్వాగతం. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా మాసం జనవరి 1 నుండి జనవరి 31, 2025 వరకు నిర్వహించబడుతుంది. రహదారి భద్రత గురించి అవగాహన కల్పించడం మరియు ప్రమాదాలను తగ్గించడం కోసం చేయబడింది. గుడ్లూరు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన గుడ్లూరు విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం నిర్మించారు. ఈ సందర్భంగా సిఐ మంగారావు మాట్లాడుతూ, ఈ వార్షిక చొరవ సురక్షితమైన డ్రైవింగ్ పద్ధతులు ప్రోత్సహించబడడం, ట్రాఫిక్ నియమాల గురించి ప్రజలకు హెల్మెట్లు, సీట్ బెల్ట్లు మరియు పిల్లల భద్రత గేర్లు వంటి భద్రతా చర్యల వినియోగాన్ని ప్రోత్సహించడంపై దృష్టి పెడుతుంది.
పెట్టుకోండి, ప్రమాదాలకు గురికాకండి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అతివేగము ప్రమాద సూచకము. Cell phone driving ప్రమాద.